ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది అయితే ఈ వీడియోలో ఉంటుంది. అండ్ ఇప్పటి నుంచి అయితే సిరీస్ అన్నీ కూడా, సో మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, అండ్ సంక్రాంతికి ఏం ఏం వండుకుంటున్నాం, అండ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా లేదా అన్నీ కూడా మీతో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను. సో ప్రజెంట్ అయితే మేము వెళ్తుంది ఎక్కడికి ఏంటంటే, ఆల్రెడీ వీళ్ళకైతే నేను ఆన్లైన్లో పెట్టాను డ్రెస్సెస్, నేను కూడా ఆన్లైన్లో పెట్టుకున్నాను కొన్ని. సో అవి రావడానికి డిలే అవ్వేలా ఉందన్నమాట. సో ఏమైతే తెలియదు కానీ వస్తే మేబీ ఓకే, రాకపోతే మాత్రం రేపు పొద్దున్నే కాబట్టి పొంగల్, సో కొంచెం సారీ భోగి రేపే కాబట్టి కొంచెం ఏం చేయాలో ఏమో అర్థం అవ్వట్లేదు. సో భోగి పళ్ళు వేద్దామా వేయమా మీ అన్నది అయితే నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో మాత్రం కంపల్సరీ ఉంటుంది. సో ఈరోజు అయితే మేము రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో మేము రెడీ అయ్యేటప్పటికి వీడు చేసే అల్లరి మామూలుగా లేదండి. చూసారు ఎంత అల్లరి చేస్తున్నారు అంటే, అక్కడ గిన్నెలు పెడుతుంటే వీడు అన్నీ తీసేసి ఇద్దరు కూడా అలాగే చేస్తున్నారు. ఇక్కడ పెడదామంటే మరీ చిరాగ్గా ఉంటుంది. సో ఇక్కడైతే నేను క్లీన్ అయిపోయింది, సింకులో అయితే గిన్నెలు లేవు అండ్ నీట్గా పెట్టేసుకున్నాను. అండ్ ఈరోజు ఏముండాలి, అండ్ నేను వంట కూడా చేసాను. వంట చేసాక వెళ్తున్నాము. సో ఏం చేశాను, చిక్కుడుకాయ చూపించాను కదా మీకు, చిక్కుడుకాయ అయితే వండాను. అండ్ రైస్ కూడా పెట్టేశాను. వచ్చి రాగానే తినేసి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు కదా. సో బయటకు వెళ్తే కొంచెం అన్ఈజీగా అండ్ అండ్ చాలా టైర్డ్గా అనిపిస్తుంది కదా వచ్చేసాక అనేసి. సో ఆ థాట్తో నేనైతే అయిపోయింది. సో ఇప్పుడు వెళ్తున్నాం.
వెళ్దాము అన్న టైంకి మాత్రం వీళ్ళు కరెక్ట్గా పడుకున్నారండి. సో ఫైవ్ మినిట్స్లో అలా నిద్రపోయారు. ఎప్పుడైనా పడుకో పెడదామన్నప్పుడు పడుకోరు, అస్సలు పడుకోరు. మనం పడుకో పెడదాం అన్నప్పుడు, ఎప్పుడైనా ఇలా బయటికి వెళ్దాం అన్నప్పుడు మాత్రం టిక్కుమని పడుకుంటారండి అసలు. సో వాడు పడుకున్నాడు కాబట్టి వీడు చేసే అసలు మామూలుగా కదండి, చాలా అల్లరి, చాలా అంటే చాలా అల్లరి. ఆయన ఏం చేస్తున్నాడు ఏంటో మీకు చూపిస్తాను, చూద్దాం రండి. ఎంత అల్లరంటే మామూలుగా చేయట్లేదండి. ఎక్కువ గిన్నెల సౌండ్, వంట చేస్తున్నాను నేను ఎలా చేస్తున్నానో అలా అప్పుడే నేర్చేసుకున్నాను వంట. ఒక గిన్నె తీసుకుని దానిలో టపటప కొట్టుకుంటూ వచ్చి మళ్ళీ గిన్నె తీసుకుని వచ్చాక మెయిన్ ఏం తీసుకొస్తాడంటే గట్టి కూడా తీసుకొస్తాడు అంట. ఏదో ఒకటి వండుతాడు, ఎలా వండుతాడంటే తిప్పుతూ ఉంటాడు ఏదో ఒకటి వేసి దాంట్లో. సో అలా ఉంటుంది అనమాట. సో వెళ్దాము అన్నప్పుడు, సో ఎక్కడికి వెళ్తున్నామంటే ఈరోజు షాపింగ్ అయితే వెళ్తున్నామని చెప్పాను కదండి మీకు. షాపింగ్కి వెళ్తున్నాము. షాపింగ్ అంటే ఏదో పెద్ద హడావిడి ఏమి ఊహించుకోకండి. మాకున్న బడ్జెట్లో, మాకున్న లిమిటెడ్ వైజ్లో మేము తీసుకోవడానికి వెళ్తున్నాం, that's it. అది కూడా మేము కాదండి, మా పిల్లలకి తీసుకుందాం అనేసి. ఎలాగో రేపు భోగి కాబట్టి సో వాళ్ళకి భోగి పళ్ళు వేసినప్పుడు కొత్త డ్రెస్ కావాలి కాబట్టి మెయిన్, సో దానికోసం మెయిన్గా వెళ్తున్నాము. Because నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను, బట్ అది డిలే అయిపోయింది. సో రేపు పొద్దున్నకి ఒక డ్రెస్ పేరు కావాలి కాబట్టి ఒక్కొక్క పేరు కొందాం ముగ్గురికి అనేసి అయితే రెడీ అయ్యి సడన్గా వెళ్తున్నాము అలాగా. సో వెళ్ళేటప్పుడు కూడా మేము లిమిట్ బడ్జెట్లో చాలా లో ఉంది. సో ఇది ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే లైక్ మీ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా నా వీడియోస్లో, లైక్ ఎందుకు త్రీ డేస్ కదా పండగ, ఇది పెద్ద పండగ కదా, ఎక్కువ డ్రెస్ తీసుకోవట్లేదు అనేసి. సో that's why నేను ఫస్ట్ మెన్షన్ చేస్తున్నాను we are బడ్జెట్లో. సో అందుకే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లాక్ చేసుకుని వెళ్తున్నాం. అండ్ నాకు ఇక్కడ చాలా టఫ్ సిచ్యువేషన్, ఎందుకని మేము ఐదుగురు వెళ్ళాలి ఒక్క బైక్ మీద. సో వాడైతే ఫస్ట్ వాడిని కూర్చోపెడతాము చిన్న వాడిని. సో తర్వాత మా హస్బెండ్, తర్వాత కళ్యాణ్, తర్వాత నేను వాడిని ఎత్తుకొని కూర్చుంటాను. సో వాడు కూడా మధ్యలో కూర్చుంటాడు, వాడు పడుకున్నాడు కాబట్టి నేను ఎత్తుకుని అలా తీస్తున్నాను. సో కంఫర్ట్ అంటే అంత స్పీడ్గా వెళ్ళం కాబట్టి నాకు అంత భయం అనిపించదు, అంటే ఇంతమంది జర్నీ చేస్తున్నా పడిపోతారేమో అన్నట్లు. మెయిన్ రోడ్కి వెళ్ళామండి, మామూలుగా లేరు జనం అయితే, పండగ సీజన్ కదా. సో ఏ షాప్లో చూసినా రష్ రష్, అంత రష్గా ఉన్నారు. అండ్ ఇంకా షాప్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ షాప్ ఏంటంటే ఓకే స్టోర్ అనేసి ఉంటుంది మెయిన్ రోడ్లో అండి. కేవీజీ కేవీఆర్ సంథింగ్ నేను ఆల్రెడీ లాస్ట్లో మెన్షన్ చేస్తాను, మీరు చూడండి. సో చాలా బాగుంటాయి. సో ఈ క్వాలిటీ అయితే మాత్రం నేను చెప్పలేను, అంత బాగుంటాయి. ఈవెన్ మ్యాక్స్లో కూడా ఉండవు అంత better quality you can see here. And with బేబీకి సంబంధించిన ఏ టు జెడ్ అయితే ఇక్కడే ఉంటాయి. అంటే ఒకటి బయటకు వెళ్ళడం ఒకటి అలా ఉండవు, ప్రతిదీ ఏ టు జెడ్ నెయిల్ కట్టర్తో సహా మనకి దీంట్లో ఈ షాప్లో అయితే ఉంటాయి. అండ్ నాకు వీళ్ళు పుట్టిన కాడ నుంచి కూడా నాకు క్లాత్స్ అన్నా ఏదన్నా కూడా ఇక్కడే తీసుకుంటాం ఎక్కువగా. నాకైతే చాలా రీజనబుల్గా అనిపిస్తాయి, క్వాలిటీ ఉంటాయి, best quality, unique design and super ఉంటాయి. అండ్ అలాగే వాళ్ళకి ఎలాగో చూసాం కదా, వీడికి కూడా ఇక్కడ ఉంటాయేమో అంటే నేను కిడ్స్ బేబీస్ దాకే ఉంటాయేమో అనుకున్నాను. సిక్స్ ఇయర్స్ వాళ్ళకి కూడా ఉంటాయంటే అండి, సిక్స్ సెవెన్ ఇయర్స్ వాళ్ళ దాకా ఉంటాయంట. సో చాలా బాగున్నాయి. ఇక్కడ ప్యాంట్ చూసుకుంటున్నాడు అనమాట. సో అది చూడడానికి ఏం చాలా లైక్ టైట్ ఫిట్టింగ్గా ఉంది, బట్ చూద్దామనేసి వాళ్ళు వేస్తున్నారు. సో వాళ్ళకి చాలా బాగున్నాయి. వాడికి ప్యాంట్లు అంటే చాలా ఇష్టం ఇష్టం నాకేమో షార్ట్లు అంటే ఇష్టము. అంటే పిల్లలకి షార్ట్లు అయితే బాగుంటాయి కదా అన్నట్లు అనిపిస్తుంది నాకు. వీడికి ఏంటంటే ప్యాంటు, జీన్స్ ప్యాంట్ వేసుకోవాలి అండ్ షర్ట్ వేసుకోవాలి అలా ఫీల్ అవుతాడు అనమాట. ఎక్కడికి వెళ్ళినా ప్యాంట్ అంటాడు, pant pant pant, always pant. So ఇక్కడ చూస్తారు ఎంత బాగున్నాయి క్యూట్గా. ఇప్పుడు నడిచే పిల్లలకి ఇలా ఉంటే బాగుంటాయి కదా. సో నేను తీసుకుందాం అనుకున్నాను, యాక్చువల్లీ మా మమ్మీ తీసుకుని పంపుతున్నారనమాట. సో అందుకే నేను తీసుకోలేదు. సో మమ్మీ ఏం పంపారు ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే ఇప్పటిదాకైతే పార్సల్ రాలేదు మా అమ్మ పంపించినవి. సో ఎప్పుడైతే మేము తీసుకుంటామో ఆ రోజునైతే నేను మీకు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే నా షాపింగ్ మాత్రం కంప్లీటెడ్ అయిపోయింది. సో ఇక్కడ అడుగుతున్నారు వీళ్ళు, మీరు వీడియోస్ తీస్తున్నారు అంటే యూట్యూబరా అనేసి అడిగారు. అవునండి అని చెప్పాను. సో ఇలా ఫాలో అయ్యారన్నమాట నన్ను. సో అలాగా ఈ షాప్ గురించి మాకు షాప్ గురించి కొంచెం చెప్పండి అంటే సో చెప్పాను అనమాట. సో అక్కడి నుంచి అయితే మూవ్ ఆన్ వెళ్ళిపోతున్నాం మేము, ఇంకా వెళ్ళిపోతున్నాం కాబట్టి. సో ఇక్కడ తర్వాత ఇంకేంటంటే డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్కి అయితే వెళ్ళి వెళ్తున్నాము. సో ఇక్కడ అన్ని షాప్స్ ఉంటాయి. ఇది ఒక లైక్ ఏ టు జెడ్ లాగా ఉంటుంది ఇక్కడ అంతా మొత్తం కూడా. దీంట్లోకి లోపలికి వెళ్ళాలి, కొంచెం లోపలికి ఉంటుంది షాప్ అన్నది. అండ్ బయటకు వచ్చేటప్పటికి ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు మామూలుగా లేదు. అండ్ ఒక తీర్థం లాగా ఉంది మెయిన్ రోడ్లో, అంతమంది జనం. లిటరల్ అప్పుడు ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అవుతుంది ఆ టైంలో. అంటే మెయిన్ షాపింగ్ చేసే వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారంటే లైక్ ఈవినింగ్ టైమ్స్ త్రీ తర్వాత, లేదు అంటే టెన్ తర్వాత అలా వచ్చి మళ్ళీ వన్ ఓ క్లాక్ అలా వెళ్ళిపోతారు. బట్ వన్ ఓ క్లాక్కి ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కి చాలా మంది ఉన్నారు. ఎండ కూడా బీభత్సంగా ఉంది. సో అయితే ఎలా అయితే మేము ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ఎక్కువసేపు అక్కడ తీసుకోలేదు, ఇలా డీమార్ట్కి వచ్చేసాము. సో ఎలాగ ఫెస్టివల్ కదా, కొంచెం అంటే స్వీట్స్ అవి చేసి, స్వీట్స్ అంటే మరీ ఊహించుకోకండి నేను ఏదో చేస్తానని, ఏముండదండి. లైక్ పాయసం అవి చేద్దామనేసి కొన్ని గ్రోసరీస్ కోసం మేమైతే డీమార్ట్కి వచ్చాము. అండ్ అక్కడ తీసుకునేటప్పటికి వీళ్ళు మాత్రం వీడు బాగానే ఉంటాడు కొంచెం సేపు, లైక్ దాంట్లో ట్రాలీలో కొంచెం సేపు ఉంటాడు ఓకే ఓకేగా. అండ్ వీడైతే మా హస్బెండ్, ఇంకొకరినైతే మా హస్బెండ్ ఎత్తుకుంటారు. వీడినైతే నేను ఇలా తీసుకుంటే వెళ్తాను, పాలు ఇచ్చేస్తాను. అండ్ పాలకి ఏదైనా చుట్టినా కూడా ఏమి ఉంచడు, పబ్లిక్లో కదా అనేసి ఏదన్నా లైక్ క్యాప్ ఏదైనా పె
ఫైనల్లీ ఇంటికి ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసామండి. And full tired full tired. And D-Mart కూడా వెళ్ళాం కాబట్టి అక్కడ ఏం తెచ్చుకున్నాం ఏంటన్నది కూడా మీతో షేర్ చేసుకుంటా. నేనేం నేనేం తెచ్చారు ఏంటో అని చూపిద్దాం అనేది అప్పటికే వీళ్ళు ఏం చేశారు చూడండి, మొత్తం అసలు అసలు ఎలా చేసేసారు మొత్తం ఇలా చేస్తారండి ప్రతి విషయం చూడండి, వాడికి ఏది ఇష్టమైతే అది. సో మేమైతే ఇవే తెచ్చుకున్నామండి ఇంట్లో సరుకులు. అండ్ దాంట్లో కూడా ఉన్నాయి కొన్ని. సో మేమైతే బ్యాగ్ తీసుకెళ్ళడం మర్చిపోయాము యాక్చువల్లీ. అక్కడ క్యారీ బ్యాగ్ తీసుకున్న వేస్ట్ కదా అనిపించింది. సో కొన్ని సరుకులు నేను బ్యాగ్లో పెట్టేసుకున్నాను. అండ్ కొన్ని కొన్ని ఏమో అంటే మాకు మేము షాపింగ్ చేసిన కవర్ ఉంటే దాంట్లో పెట్టి. సో ఈ వీడియో ఈ రోజుతో ఎండ్ అయిపోతుంది. చాలా టైర్డ్ అయిపోయాను. సో ఈ వీడియో కానీ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And thank you so much for watching my video. And till then bye bye. అండ్గా కిడ్స్కి మాత్రం చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి. మీరు కానీ రాజమండ్రిలో ఉంటే, ఇదైతే ప్రమోషన్ వీడియో అలాంటి వీడియో కాదండి. సో ఓకే స్టోర్ అని ఉంటుందండి. Okay store V K V R Swamy road, Rajahmundry main road అండి. ఈ ఓకే స్టోర్ అంటే ఎవరికైనా తెలిసే ఉంటుంది మేబీ. సో అక్కడికి వెళ్ళండి. It's so.